Hi friends, welcome back to our channel Ismart Uma talks. చిటికెడు పసుపుతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఇష్టమైన వారు ఎవరైనా సరే కేవలం రెండు నిమిషాల్లోనే మీ సొంతం అవుతారు, మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ రెండు నిమిషాలు అని చెప్పేసేసి ఎందుకు అంటున్నాను అని అంటే, అంటే అంత ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో రెండు నిమిషాలు అనేది జరిగిందనమాట. కాబట్టి అంటే ఖచ్చితంగా వారి దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ మెసేజ్ రావటం కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మాత్రం పక్కాగా వస్తుంది అనమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా చేస్తే మాత్రం మనకు అమృతం కూడా విషం అవుతుంది. అలాగే నమ్మకంతో ఉంటే మనం విషం తీసుకున్నా కూడా అది అమృతంగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దేనికైనా సరే నమ్మకం అనేది మాత్రమే ముఖ్యం. కాబట్టి సింపుల్గా ఈ చిన్న పని చేసుకోండి. ఏం చేస్తారు అనంటే, మీరు ఏ రోజైనా పర్వాలా ప్రశాంతంగా కూర్చొని, అంటే పగలంతా కూడా చాలా వరకు కూడా ఏంటి అందరూ బిజీగా ఉంటా ఉంటారు. అలా బిజీగా ఉన్నప్పుడు కాకుండా మీరు ప్రశాంతంగా కూర్చొని కాసేపు ఆ పనులు ఏమన్నా ఉంటే పక్కన పెట్టేసుకొని ఈ పనులు అనేవి చేసుకోండి అనమాట. ఎందుకంటే ఇష్టమైన వారి గురించి ఆలోచించుకుంటా పట్టించుకోవట్లేదని చెప్పేసేసి చాలామంది కూడా పని వదిలేసి వాళ్ళ గురించి ఆలోచించుకుంటా కూర్చునే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళనే తలుచుకుంటా ఫోన్ కళ్ళే చూసుకుంటా వీళ్ళు ఫోన్ చేశారా లేదా, మెసేజ్ చేశారా లేదా అని చెప్పేసేసి అంటే వాళ్ళు పట్టించుకోకుండా ఏంటంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. వందలో తొంభై మందికి కూడా అవాయిడ్ చేసే వాళ్ళే దొరుకుతారు. ఎవరో పది మందికి అదృష్టవంతులు, ఇద్దరు ఈక్వల్గా ఉంటా ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు అనిపించింది అనమాట, ఏం తక్కువ మాకైనా సరే, మా మేము మాత్రం అందంగా లేమా, మేము తెలివిగల్లోలం కాదా, మేము చూస్తే చాలు అని అనుకునే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కానీ మేము మాత్రం వాళ్ళే కావాలని చెప్పేసేసి వాళ్ళ చుట్టూతో తిరుగుతుంటే వాళ్ళు మాత్రం మమ్మల్ని ఇలా అవాయిడ్ చేసేస్తున్నారని చెప్పేసేసి చాలామంది కూడా బాధపడతా ఉంటారు. ఎంత చేసుకున్నా కూడా ఏంటంటే అవతల వాళ్ళు మాత్రం వీళ్ళని ఏంటంటే తక్కువగా చూస్తూ ఉంటారు. కానీ మీరు ఎక్కడ దొరికిపోతున్నారు అని అంటే మీరు మితిమించిన ప్రేమను వాళ్ళ వాళ్ళ ముందు చూపించడం వల్ల మాత్రమే మీరు ఎంత చులకనైపోతున్నారు. అలా కాకుండా ప్రేమను చూపించాలి, కానీ ఎలా చూపించాలనేది అంతవరకు మాత్రమే చేయాలి. కానీ మరి మితిమించి చూపిస్తే అవతల వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి షాకింగ్ విషయాలే ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనకలాగా వాళ్ళు కూడా మన మీద ఓవర్గా ఎగబడటము, ఓవర్గా కరువు పట్టినట్లుగా చేయటము, ఇట్లా చేస్తుంటే మనమైనా కూడా ఇలాగే బిహేవ్ చేస్తాం, వాళ్ళకిలాగే బిహేవ్ చేస్తాం. అది మీరు ఒకసారి ఆలోచిస్తే అర్థమైద్ది. అంటే వాళ్ళు అంత బెట్టుగా ఉంటున్నారు కాబట్టి మన దృష్టిలో వాళ్ళు హైలైట్ అయిపోయారు. అలా మనం కూడా కొంచెం బెట్టుగా ఉంటే వాళ్ళు కూడా తగ్గుతారు కదా. అలా కాకుండా ఫోను అసలు ఏదన్నా సడన్గా సీరియస్ అయ్యి కోపంగా ఫోన్ పెట్టేసేయంగానే గబా గబా ఫోనులు చేసి నువ్వెందుకు ఫోన్ చేయట్లా, నువ్వెందుకు కట్ చేసేసావు, ఏం చేశాను, నేనేం తప్పు చేశాను, నువ్వెందుకు నాకు మెసేజ్ చేయటంలా, నువ్వెందుకు నన్ను పట్టించుకోవట్లేదని ఇట్లా దిగజారిపోయి అడగటం వల్ల ఏంటంటే మేము లేకుండా వాళ్ళు బ్రతకలేరు అనేటటువంటి ఒక ఫీలింగ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఆటోమేటిక్గా మనమే తెలియకుండా వాళ్ళని పైకెక్కి కూర్చోబెట్టిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా సరి చేసుకోండి, ప్రేమను చూపించండి. ఏదైనా సరే ఒక లిమిట్లో ఒక పద్ధతిలో వెళితే ఇలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. భోజనం చేస్తున్నాము, కూరలో ఉప్పు సరిపోనేసుకుంటేనే ఆ భోజనాన్ని మనం తినగలుగుతాము. అలా కాకుండా ఉప్పు ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, తినగలుగుతామా? తినలేము. అలాగే ఏదైనా సరే ప్రేమైనా కోపమైనా ఇంకోటైనా ఏదైనా సరే ఒక లిమిట్లో ఉన్నంత వరకే మనకు గౌరవం అనేది దక్కుతుందనమాట. అది దాటినప్పుడు ఇలా చులకనైపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇట్లా ఇష్టపడే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి కోసం అవ్వచ్చు, భార్యాభర్తలు కూడా చాలామంది రకరకాల గొడవలతో విడిపోయి దూరంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మీరు సింపుల్గా ఈ పని చేసేసుకోండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది. పసుపు అంటే పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పసుపు అంటే చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా పవర్ఫుల్. మనకు పరిహార శాస్త్రంలోనే పసుపుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రతి శుభకార్యానికి కూడా మనము ఇళ్లల్లో పసుపుతోటి మాత్రమే మనం చేస్తూ ఉంటాం. పసుపు దంచుకోవటం, ఇట్లా పసుపు కుంకుమలు ఇట్లా వీటి ఇవేంటంటే చాలా పవిత్రమైనవి, దైవానికి దగ్గరగా ఉండేవి. కాబట్టి వీటితో పరిహారం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అనే యూజ్ అనేది ఉంటుంది. కొంతమంది అంటున్నారు, అక్క మరి ఇలాంటివి చేస్తే ఏదన్నా జరిగిద్దా వాళ్ళకి కానీ లేకపోతే మాకు కానీ అని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు కూడా మీరు గుర్తుంచుకోండి, మీకు ఎటువంటి నష్టము వన్ పర్సెంట్ కూడా ఉండదు. మీకు కానీ ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళకి కానీ ఎలాంటి నష్టము ఉండదు, ఇది మాత్రం గ్యారంటీ. కాబట్టి మీరు ధైర్యంగా చేసుకోవచ్చు. ఎందుకంటే పూజలు ఎంత పవిత్రమైనవో ఈ పరిహారాలు అనేవి కూడా అంతే పవిత్రమైనవి. దీన్ని మనం ఎక్కడ చెడు కోసం ఉపయోగించట్లా, చెడు కోసం చేసేవి అవి వేరేగా ఉంటాయి. అవి ఎక్కడా కూడా మనం ఇవి చేయటంలా, ఇవి మంచి కోసం చేసుకునే పూజలలాగా అంటే సింపుల్గా మనం మంచికి మాత్రమే చేసుకునేటటువంటి పరిహారాలు అనమాట. కాబట్టి దీనివల్ల ఎటువంటి నష్టము కూడా ఉండదు, చక్కగా చేసేసుకోవచ్చు. ఆ పరిహారం చేసే ముందర ఇది వినండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఆ రోజు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించుకొని మీరు ఏ రోజైనా పర్వాలా, మీకు కొన్ని రోజులు సెంటిమెంట్స్ ఉంటాయి. కొంతమందికి సోమవారం సెంటిమెంట్ ఉంటుంది, కొంతమందికి శుక్రవారం సెంటిమెంట్ ఉంటుంది, కొంతమంది బుధవారం సెంటిమెంట్ ఉంటుంది, ఇట్లా రకరకాలుగా, కొంతమంది మంగళవారం మంచిది కాదని ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారు. అది మీ సెంటిమెంట్ ప్రకారం మీరు ఏ రోజైనా మీకు మంచిది అని అనిపించుకొని మీకు సెంటిమెంట్ ఉన్న రోజు ఏ రోజైనా చేసుకోండి. ఏ రోజు చేసుకున్నా కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ప్రశాంతమైన నమ్మకమైనటువంటి మనసుతో చేసుకోవటం ఒక్కటే ముఖ్యం. అలా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించుకోండి. ఒంటి మీద మాత్రం నలుపు రంగు వస్త్రాలు మాత్రం వేసుకోవద్దు. ఆ ఒక్కరోజు మాత్రం ఆ ఒక్కరోజు అవాయిడ్ చేసేసేయండి. పసుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు, ఎరుపు, ఇట్లా మీకు ఏదో ఇష్టమైతే అవి వేరే, నలుపు తప్ప ఇక వేరే ఏవైనా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత నాన్ వెజ్ అది అనేది మాత్రం ఇంట్లోనూ వండవద్దు, అలాగే బయట కూడా తినవద్దు. మీకు కుదిరితే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి, కుదిరితే పూజ చేసుకోండి, కుదరకపోతే ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ మాత్రం చేయకూడదు. ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు. కొన్ని రిలేషన్స్ కూడా ఉంటాయి మనకు, ఆ పలానా వ్యక్తి కావాలని చెప్పేసేసి అంటే కొన్నాళ్ళు కలిసిన తర్వాత తర్వాత వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసి మీ రిలేషన్లో న్యాయం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే అలాంటివి చేయకూడదు. కానీ ఇట్లా ఇష్టమైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు వాళ్ళిద్దరు కలుసుకోవటం కోసం, భార్యాభర్తలు కలుసుకోవటం కోసం, మీ రిలేషన్లో మీకు న్యాయం ఉందనిపిస్తే అలాంటి రిలేషన్ కోసం ఇది చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పక్కా. ఇలా చేసుకున్న తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. వైట్ పేపర్ మాత్రమే తీసుకోవాలి, అంటే న్యూస్ పేపర్స్ అలాంటివి ఏం తీసుకోకూడదు. వైట్ పేపర్ తీసుకోవాలి, పెద్దదైనా పర్వాలేదు లేకపోతే చిన్నదైనా పర్వాలేదు, నీట్గా ఉండాలి. ఇలా వైట్ పేపర్ తీసేసుకొని మీరేం చేస్తారంటే పసుపు ఉంటుంది కదా, ఈ పసుపులో వచ్చేటప్పటికి కొంచెం ఇంత అవసరంలా, నేను మీకు చూపించడం కోసం ఇంత తీసుకున్నా, ఎంత మనకి ఇంత చిటికెడు పసుపు అయినా పర్వాలేదు. ఇట్లా తీసేసుకొని వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఎక్కడన్నా వేసేసుకొని అందులో ఒక్క బొట్టు వాటర్ వేసి మీరేం చేస్తారనంటే వాటర్ వేసేసిన తర్వాత ఈ పేపర్ మీద ఇట్లా స్ప్రే లాగా చల్లండి ఇట్లా. ఎందుకంటే మనకి పేపర్ మీద ఎక్కువగా తడిపేసి మొత్తం చేసేస్తే ఏంటంటే పేపర్ అంతా నానిపోయి చినిగిపోయిద్ది. కాబట్టి వాటర్ కలిపేసిన తర్వాత జస్ట్ ఇట్లా చల్లేసేయండి. పసుపు వాటర్ పసుపు వాటర్ ఇట్లా స్ప్రే చేయండి. ఇట్లా స్ప్రే చేయటం వల్ల ఏంటంటే ఈ పేపర్ కూడా మనకి పసుపు అంటే ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోయి పసుపు పేపర్గా మారిద్ది. ఫుల్లుగా రాయాల్సిన పని లేదు, మనకు అక్కడక్కడక్కడక్కడ చల్లినా మనకు అది పసుపు పేపర్ కింద మారిద్ది అనమాట. అలా రాసిన తర్వాత చేసిన తర్వాత మీరేం చేస్తారు అని అంటే కావాలంటే కొంచెం సేపు ఒక నిమిషం పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, అది అబ్బాయి ఫోన్ నెంబర్ అవ్వచ్చు, అమ్మాయి ఫోన్ నెంబర్, లేకపోతే మీ భర్తది మీ భార్యది, ఇట్లా వీళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ రాయాలి.
ఫస్ట్ వచ్చేటప్పటికి మీ ఫోన్ నెంబర్ రాయాలి, ప్లస్ తర్వాత వచ్చేటప్పటికి మీ ఫోన్ వాళ్ళ ఫోన్ నెంబర్ రాయాలి. అలా ముందు వచ్చేటప్పటికి పైన మీ ఫోన్ నెంబరు ప్లస్ కింద ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబరు, అట్లా మీ ఫోన్ నెంబర్స్ అనేవి ఇక్కడ యాడ్ చేయాలి. ఒకవేళ మాకు తెలియదు అక్క ఫోన్ నెంబర్ అని చెప్పేసేసి మీరు అనుకుంటే మాత్రం వాళ్ళ పేర్ల పేరు అనేది యాడ్ చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ కుదిరితే ఫోన్ నెంబర్స్ మాత్రమే యాడ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మాకు ముందు ఫోన్ చేయాలి, ముందు మనిషి అప్పటికప్పుడు రావటం అంటే అది జరగని పని కాబట్టి ముందు ఫోన్ కానీ మెసేజ్ మెసేజ్ కానీ మనకి ఇట్లా ఫోన్ ద్వారాగా ఏదో ఒక సమాచారం కోసం ముందు ఫోన్ నెంబర్స్ రాయండి. అట్లా పైన వాళ్ళ మీ నెంబరు ప్లస్ కింద వచ్చేటప్పటికి వాళ్ళ నెంబరు అలా రాసేసిన తర్వాత మీరు ఇది బ్లాక్ కలర్తో తప్ప మిగిలిన ఏ కలర్స్తోనైనా రాసుకోవచ్చు. బ్లూ పెన్నుతో రాసుకోవచ్చు, రెడ్ పెన్నుతో రాసుకోవచ్చు, గ్రీన్ పెన్నుతో రాసుకోవచ్చు. బ్లాక్ ఒకటి మాత్రం అవాయిడ్ చేయండి. బ్లాక్ బట్టలు కానీ బ్లాక్ కలర్ స్కెచ్లతో కానీ రాయటం, ఈ రెండు కాకుండా ఇక మిగిలిన మీరు ఏ ఏదైనా చేసుకోవచ్చు. అలా పేపర్ మీద రాసేసిన తర్వాత మీరు ఆ పేపర్ని ఏం చేస్తారు అని అంటే మీరు పనుకున్నప్పుడు మీ దిండు కింద పెట్టుకొని పనుకోవాలి. అలా ఎన్ని రోజులు పనుకోవాలి అని అంటే ఖచ్చితంగా మీకు మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో, అంటే మీకు మార్నింగ్ లేచేటప్పటికి వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక మెసేజ్ కానీ లేకపోతే మీరు ఒక గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెడితే వాళ్ళు చూడటం కానీ ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్ది. ఒకవేళ అలా జరగలేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఒక త్రీ డేస్ లేదా ఫైవ్ లేదా సెవెన్ డేస్ అంతే, ఇక అంతకు మించి మాత్రం పెట్టొద్దు. కానీ ఈలోపు మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే ఇంకా కొంచెం జగమొండులు ఉంటారు కదా, మొండి మొండిగా ఉండేవాళ్ళు కొంతమంది అయితే జ జగమొండిగా ఉండేవాళ్ళు కొంతమంది, అలాంటి వాళ్ళు దిగి రావటం అంటే కొంచెం టైం పట్టిద్ది. కాబట్టి మనం కూడా ఒక సెవెన్ డేస్ వరకు టైం తీసుకుందాం, అసలు అక్కడ దాకా ఉండదు, ఈలోపే రిజల్ట్ అనేది వచ్చిద్ది. ఒకవేళ మరీ కుదరలేదు అక్క అని అనుకుంటే సెవెన్ డేస్ వరకు ఉంచండి, తర్వాత మాత్రం ఉంచొద్దు. అది మీరు పనుకున్నప్పుడు దిండు కింద పెట్టేసుకుని మీ గలీబులో మీ దిండు గలీబులో పెట్టుకొని పనుకోండి. గలీబులో పెట్టుకొని పనుకోవటం వల్ల ఏంటంటే గబ ఎవరు చూడకుండా, పిల్లలు కానీ ఎవరు తీయకుండా, ఏదన్నా గబక్కన మీరు పట్టుకోని టైంలో పట్టుకోకుండా ఉండాలన్నా కూడా బాగుంటుంది. కాబట్టి అలా చేసేసేయండి. ఈ మీకు ఈలోపే రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఈ లోపే రిజల్ట్ రాగానే దాన్ని ఏం చేస్తారనంటే ఏదన్నా కాలవటం కానీ లేకపోతే చింపేసేసి ఎవరు తొక్కని చోట పడేసేయటం కానీ ఇట్లా రెండిట్లో సింపుల్గా ఏదో ఒకటి చేసేయొచ్చు. కానీ వన్ వన్ వీక్ తర్వాత మాత్రం ఉంచొద్దు, ఖచ్చితంగా ఈలోపు మాత్రం రిజల్ట్ వచ్చింది. ఏదైనా సరే మాకు అయిద్ది పని అనన్ని అనుకోని చేసుకోవటం వేరు, అమ్మో అయిద్దో లేదో ఏదో చెప్తున్నారులే అని చెప్పేసేసి అనుకున్న వాళ్ళకి ఏంటంటే నమ్మకం లేకపోతే రిజల్ట్ అనేది ఉండదు. చాలామంది అంటారు ప్రేమతో మాత్రమే తీసుకొచ్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా అబద్ధాలు అని చెప్పేసేసి చాలామంది అంటారు. మరి మీకు అవకాశం ఉంటే ప్రేమతో తీసుకొచ్చుకోండి. ఎందుకు అని అంటే మరి వాళ్ళు ఫోనుల్లో టచ్లోకి రారు, మెసేజ్ల్లో టచ్లోకి రారు, ఎక్కడా కూడా రెస్పాన్స్ అనేది అవ్వరు. మరి అలాంటప్పుడు మరి మాట్లాడే అవకాశం లేనప్పుడు ఏం చేస్తాం మరి? కాబట్టి మరి అలాంటి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండరు కదా తీసుకొచ్చుకోవటానికి. లేకపోతే అందుబాటులో ఉంటే కాళ్ళు పట్టుకునే సరే తీసుకొచ్చుకుంటాం, మనకు వాళ్ళే కావాలి కాబట్టి.
ఏంటి వీళ్ళు కాతే ఏంది ఇంత మరి ఇంత పొగరుగా బిహేవ్ చేస్తున్నారు అని అనుకుంటే వదిలేసుకుంటాము, ఎందుకు చీ అనుకుంటే. కానీ వాళ్ళే కావాలి కాబట్టి, మరి కావాలి కాబట్టి సింపుల్గా మనం ఎలాంటివి చేసుకోవాలి, అవకాశం లేదు కాబట్టి దగ్గరుంటే బతిమిలాడుకోవచ్చు, అందరికీ దగ్గర ఉండరు కదా. కాబట్టి ఈ పరిహారాలు అనేవి అలాంటి మొండి మనుషుల్ని దిగి తీసుకురావటానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి సింపుల్గా ఈ పని చేసుకోండి. చిటికెడు పసుపు ఎక్కువ అవసరం లేదు, ఒక్క చుక్క వాటర్ వేసేసుకుని జస్ట్ పేస్ట్ లాగా చేసేసుకుని ఇట్లా స్ప్రే చేసేసుకోండి. ఇట్లా అట్లా చల్లుకుంటే చాలు, మనకు అది పసుపు పేపర్గా మారిపోయిద్ది. చక్కగా ఈ పరిహారం అనేది నూటికి థౌజండ్ పర్సెంట్ అనేది మీకు రిజల్ట్ అనేది పక్కా. ఇలా చేశామని ఎవరికి చెప్పొద్దు, ఆఖరికి వారికి కూడా చెప్పొద్దు. చాలా సింపుల్గా చాలా శుద్ధిగా చేసుకోండి, తప్పుడు రిలేషన్స్కి మాత్రం చెయ్యొద్దు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇలా ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకు అని అంటే వీటన్నిటితో పాటు ముందు ధైర్యం కూడా ముఖ్యం. ఏదైనా సరే మన విలువ తెలుసుకున్న వాళ్ళైతే మన జీవితంలోకి వస్తారు. రెండు చేతులు కలిస్తేనే చప్పెటైద్ది, కానీ ఒక చేతితో పొద్దుగూకులు ట్రై చేయకూడదు. ప్రయత్నం మన వంతు. మరీ వాళ్ళు వద్దు అని అనుకున్న వాళ్ళైతే దానికి ఎవరూ చేయగలిగేది ఏమీ లేదు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళని దారికి తీసుకొచ్చేటటువంటి పరిహారాలే ఇవి. చాలామంది చేసి కూడా రిజల్ట్ అనేది పొందారు. కాబట్టి ముందు నమ్మకంతో చేయండి. అర్థమైంది కదా? వీడియోకి లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.